హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము.
మీరందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను, ఉంటారని కూడా అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు అంటే ఎందుకు వచ్చాము, ఈ వీడియో ఏం చేస్తున్నాం అంటే చిన్న ఒక మ్యాటర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాము. మామూలు కూడా చాలా మంది అడుగుతున్నారు దాని గురించి, అందుకని చెప్పేసి మాకు కూడా ఒకసారి క్లారిటీ ఇద్దాము, మేము కూడా ఒకసారి క్లారిటీ ఇద్దామని చెప్పి అనుకుంటున్నాము. అయితే యాక్చువల్గా ఏంటంటే ఈ మధ్య మీరు వీడియోస్ చూసే ఉంటారు వైడీటీవీలో చందు అండ్ సునీత వాళ్ళ వీడియోస్. వాళ్ళు అంటే ఇప్పుడు పిల్లల్ని కనాలి అని చెప్పేసి అనుకోవడము, ఇదంతా మీరు వీడియోస్ చూసి ఉన్నారు, చాలా మంది చూశారు, చాలా మంది కామెంట్స్ పెట్టారు. కొంతమంది అంటే ఇక పాజిటివ్ నెగిటివ్ అనేది కంపల్సరీగా ఉంటుంది అనుకోండి ఎక్కడైనా. పాజిటివ్గా వచ్చినాయి, నెగిటివ్గా వచ్చినాయి. మా వీడియోస్లో కూడా వచ్చేసి మమ్మల్ని కూడా అడుగుతాం, అంటే దాని గురించి మీరేమంటారు, మీరేమనుకుంటున్నారు, మీరేమంటారు, మీరేమనుకుంటున్నారు అని కూడా వచ్చినాయి కొన్ని కామెంట్స్. మేమేమనుకుంటున్నాం అనే బదులు అంటే మేమేం అనుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే అది వాళ్ళ సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలంటే మాకు చెప్పేది ఆల్రెడీ మాకు ముందే, అంటే మరీ పర్సనల్గా వాళ్ళ సంబంధించిన విషయం అని చెప్పడానికి లేదు. కానీ అంటే మేము ఏదైనా షేర్ చేసుకుంటాము, మేము ఏదైనా డిస్కషన్ చేసుకుంటాము కాబట్టి మాకు ముందే ఇట్లా అనుకుంటున్నాము, ఇలా చేయాలనుకుంటున్నాము అని చెప్పేసి మాకు ముందే చెప్పారు. చెప్పిన తర్వాత మేము డిస్కషన్ చేయడం జరిగింది. అదంతా ప్రాసెస్ ఇదంతా జరగడము. మొన్న కూడా రీసెంట్గా నిన్న నిన్ననేనా నిన్న వీడియో పెట్టారు, ఇట్లా టెస్ట్కి వెళ్ళి ఆ రిపోర్ట్స్ వచ్చినాయి కూడా చెప్పేది అనమాట. అంతా బాగుంది. కాకపోతే ఏంటంటే చాలా మంది ఏమంటున్నారంటే ఇప్పుడు ఈ వయసులో, ఈ ఏజ్లో ఈ ఏజ్లో ఎందుకు అసలు అంటే బాగుండదు, లేకపోతే మీకు ఇంకిద్దరు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ, పెద్ద పెద్ద అయ్యారు, పెళ్ళిడికి వచ్చారు కూడా పెట్టారు కొంతమంది అయితే. మరి పెళ్ళిడికి వచ్చిన పిల్లలు అయితే లేరు, వాళ్ళు మరి ఏమని ఎట్లా అనుకున్నారు ఏమో కానీ ఆ పిల్లలు ఉన్నారు కదా ఎందుకని అని చాలా మంది కామెంట్స్ చేశారు. కాకపోతే అది అంటే ఇప్పుడు అంత ఈజీగా ఇప్పుడు మనకు ఒక పిల్లలు కావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాళ్ళకి అబ్బాయి కావాలనేది ఉంది, వాళ్ళ అబ్బాయి కోసం అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళకు కూడా అంటే ఫస్ట్లో అప్పుడు అనిపించినా అనిపించకపోయినా తర్వాత తర్వాత ఫ్యూచర్ గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఆడపిల్లలు అయితే చూడరా ఎందుకు చెయ్యరు అని అనుకోవచ్చు, కానీ ఆడపిల్లలు అయితే చూడరని కాదు, కానీ కుదరకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళ తర్వాత వాళ్ళు ఎక్కడుంటారో ఏమో, అంటే వాళ్ళకు వచ్చే ఫ్యామిలీ, వాళ్ళకు వచ్చే వాళ్ళు కూడా ఎలా ఉంటారు ఏంటి అనేది మనకి తెలియదు. వీళ్ళకు ఉండొచ్చు, అమ్మాయిలకి మన బిడ్డలకు ఉండొచ్చు, తర్వాత వచ్చే వాళ్ళకి వాళ్ళంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళకు లేకపోతే వాళ్ళ అత్తగారు వైపు మంచిగా ఉండకపోతే, ఒకవేళ అంటే అవకాశం లేకపోతే అట్లా కూడా ఆలోచించాలి కదా. అందుకని చెప్పేసి అంటే మీరు అబ్బాయి అయితే పర్టికులర్గా చూస్తారా అంటే వాళ్ళ ఫ్యూచర్లో నేను అనేది వాళ్ళు అంటే ఆలోచించింది దేనికోసం అంటే ఫ్యూచర్లో అంటే ఇద్దరే ఉం- ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేస్తే ఎట్లాగో ఇద్దరు ఆ, బయటికి వెళ్ళిపోతారు, బయట వాళ్ళకి ఇవ్వాలి, ఇంకిద్దరే ఉంటారు. మనకి తర్వాత ఫ్యూచర్ ఏంటి అంటే మనం ఒక ఏజ్కి వచ్చిన తర్వాత మనకి ఏదైనా అవసరానికైనా చూడడానికి మన ఆరోగ్యపరంగా అయినా లేకపోతే ఆ, మన హెల్త్ అదే దేని పరంగా అయినా సరే మనం చూసుకోవడానికి ఎవరు ఉంటారు అనే ఒక ఆలోచన వాళ్ళకైతే వచ్చింది. ఆ, అందుకైతే ఒక అబ్బాయి కావాలని అనుకుంటున్నారు. ఆ, చూడరా అంటే అమ్మాయిలు చూ చూడకపోవచ్చు, చూడొచ్చు, అది అది ఇంకా డిపెండ్ తర్వాత వాళ్ళ వచ్చే పరిస్థితిని బట్టి.
మరి అబ్బాయి అయినా అమ్మాయిలైనా సరే చూడొచ్చు, చూడ వాళ్ళ వాళ్ళు మనం పెంచే విధానం
చూడ ఆ విధానం బట్టి ఉంటది. అంటే నేను పెంచే విధానం అంటే అమ్మాయిలు చూడరాని అమ్మాయిల గురించి నేను ఇక్కడ అనట్లే, అబ్బాయికి ఉంటది, నేను అదే చెప్పబోతున్నా.
బాధ్యత ఎక్కువ అబ్బాయికి ఉంటది,
ఇప్పుడు అబ్బాయి అంటారా, అబ్బాయి చూస్తారని నమ్మకం ఏంటంటే ఖచ్చితంగా చూడాలి, చూస్తారు కూడా.
తల్లిదండ్రుల దగ్గరే ఉంటాడు.
ఎందుకంటే ఇప్పుడు మనం అదొక బాధ్యత లాగానో లేకపోతే అదొక రెస్పాన్స్, అంటే బాధ్యత రెస్పాన్స్ ఒకటే బాధ్యత లాగా ఉంటది కాబట్టి ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే మనం ఇప్పుడు చాలా మంది చూస్తూనే ఉన్నాము, ఆ వాళ్ళు చూడకపోయినా లేకపోతే పని వాళ్ళు పెట్టి చూపిస్తున్నారు చాలా మంది.
కొడుకులున్నా కొంతమంది చూడట్లే, బిడ్డలే చూస్తున్నారు అనుకోండి. ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ అబ్బాయి చూడాలి అమ్మాయి చూడొద్దని లేదు, కొడుకులు ఉన్నా సరే ఆడపిల్లలే చూస్తున్నారు తల్లిదండ్రుల్ని చాలా వరకు సరే.
ఉమ్,
అది కాకుండా తర్వాత ఆడపిల్లలకు కూడా ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళ తర్వాత ఇంకా పుట్టిలు అనేది ఉండదు కదా.
ఉమ్,
వాళ్ళ తర్వాత ఒక అబ్బాయి ఉంటే అదృష్టం బాగుంటే అదృష్టం బాగుంటే వచ్చే అన్న వదిన ఆ తమ్ముడు మరదలు బాండింగ్ బాగుంటే తర్వాత కూడా వాళ్ళకి డబ్బులు సహాయం ఏం చేయకపోయినా ఫలానా వాళ్ళకు పుట్టిల్లు ఉంది వెళ్తారు.
రావడము పోవడము. ఉమ్. అంటే మీరు అనుకోవచ్చు ఆ, అబ్బాయే పుడతారని మీకు ఎలా అనిపిస్తుంది అంటే, అబ్బాయే పుట్టాలైతే కోరుకుంటున్నాము. వాళ్ళైతే అంటే ఎవరైనా ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆ, వాళ్ళకి అబ్బాయి కావాలని ఉంది కాబట్టి అబ్బాయి అయితే అసలు అబ్బాయి అవ్వాలనే కోరుకుంటాము. అమ్మాయి అయితే ఏం చేస్తాం అంటే ఏం చేయలేము, అది ఇంకా మన అది మనం మన చేతిలో ఉండేది కాదు, ఆ పైనుంచి మన దేవుడు ఇచ్చేయాల్సిందే, దేవుడి దయ అనమాట. దేవుడు ఎవరిస్తే వాళ్ళకే. కానీ కోరుకోవడంలో తప్పైతే లేదు కదా. మీరు అనుకోవచ్చు ఆ అబ్బాయి కావాలి అబ్బాయి అట్లా ఏం లేదు, ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఆల్రెడీ వాళ్ళకి, ఇద్దరు అమ్మాయిలు.
కనేటప్పుడే కనేటప్పుడు అప్పుడే కనొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు ఇంకొకరికి ఉంచుకోవచ్చు అంటే అప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ మైండ్ సెట్ మారుతా ఉంటది.
ఆ సిచ్యువేషన్ వేరు.
ఇప్పుడు ఇవాళ ఆలోచించినట్టుగా మనం రేపు ఉండలేము.
ఆ ఆ, ఇంకోటి సిచ్యువేషన్ ఒకటి ఫైనాన్షియల్ గా చూసుకోవాలి.
ఇవాళ ఒక
అప్పుడున్న ఆ మన స్టేటస్ బట్టి అంటే మన స్తోమతని బట్టి మన ఆదాయాన్ని బట్టి లేకపోతే మన అన్ని చూసుకొని అన్నిటిని చూసుకొని ఉంటారు.
అన్ని ఒకటి మెయిన్ మైండ్, ఆ మైండ్ సెట్ అనేది ఇవాళ ఇవాళ రేపు చేద్దాం అనుకున్న పని ఇవాళ రేపు చేద్దాం అనుకుంటాం, రేపు అది చేయబుద్ధి కాదు, మూడ్ చేంజ్ అవుతుంది.
అవును,
మామూలు చెప్తున్నా.
ఇప్పుడు కొన్ని ఆలోచనలు ఏంటంటే తక్కువ వస్తాయి మనకి. ఇవాళ ఎందుకు వచ్చిందంటే చెప్ ఆ, నీకు ఇన్ని రోజులు లేని ఆలోచన ఇవాళ ఎందుకు ఏమో ఇవాళ వచ్చింది అంతే. ఇవాళ ఎందుకు వచ్చిందో తెలియదు, వచ్చింది అంటే ఈ రోజు రావాలని ఉంది, ఈ టైంకి రావాలని ఉంది కాబట్టి వచ్చింది. దానికి ఎందుకు వచ్చింది, ఎందుకు చేయాలి, ఇప్పుడే ఎందుకు వచ్చింది, ఆ, కొంత కొన్ని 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 జరుగుతాయి
అంటే ఎవరి పర్సనల్ లైఫ్ లోకి వెళ్ళి మనం తొంగి చూడం కాబట్టి ఎవరి మైండ్ లో ఎవరి మనసులో ఏముందో మనకి హండ్రెడ్ పర్సెంట్ తెలీదు, హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ తెలీదు.
చూడము.
ఓకేనా? అదొక్కటి, వాళ్ళ మనసులో ఏం పడిందో వాళ్ళ ఆలోచనలో ఏం పడిందో అది ఆలోచన మెయిన్ అది అన్నమాట.
అంటే మీరు చాలా మంది ఉమ్,
అది చె- వేరే వాళ్ళకి చెప్పాలని కూడా రూల్ లేదు, అందరికి చెప్పాలని కూడా రూల్ లేదు. కాకపోతే మన లైఫ్ స్టైల్, మనం చేసే పని, వర్క్, యూట్యూబ్ లో ఇది అంటే సడన్ గా అంటే కొంచెం ఆ, చెప్తే ఏదన్నా అడ్వైస్ చేయడమో లేదంటే ఏదైనా ఇలాంటివి కొంచెం అంటే చెయ్యొచ్చు.
ఎందుకు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉమాకి హెల్త్ బాగాలేదు, ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది, బీపీ డౌన్ అవుతుంది, చాలా మంది నాకు కింద కామెంట్స్ కూడా పెట్టారు.
ఫాలో అవుతున్నా నేను,
అంటే ఏం వాడాలి, ఇది యూజ్ చేయండి, ఇది తాగండి, లేకపోతే డైలీ ఇలా పాలు తాగండి, ఎగ్స్ తినండి, లేకపోతే ఇంకా బనానా, ఇంకా ఏదేదో అంటే టిప్స్ చెప్తున్నారు.
చేస్తున్నాం, తింటున్నాం
ఆ, మాకు కూడా అనిపిస్తున్నారు అవును చెప్తే వీళ్ళు మాకు తెలియని చాలా ఉంటాయి కదా, ఎవరికి వందకి వంద తెలియదు, చాలా మందికి కొన్ని కొన్ని తెలియదు. మేము చెప్పే వాళ్ళు నచ్చుతున్నాయి, వాళ్ళు చెప్పే మాకు నచ్చుతున్నాయి, మేము అట్లా తీసుకుంటున్నాం అనమాట. అందుకనే ఏదైనా యూట్యూబ్ లో చెప్తే వాళ్ళు ఏదైనా సజెషన్స్ ఇస్తారని చెప్పేసి వీడియో వీడియో పెట్టడం జరుగుతుంది. ఆ వాళ్ళైతే అనుకుంటున్నారు, చందు వాళ్ళైతే అంత ప్రాసెస్ జరుగుతుంది. అది ఇంకా ఎప్పుడు అనేది జస్ట్ ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్ లో ఉంది.
అనుకుంటున్నారు.
ఎస్,
దానికి సంబంధించి ఒకటి రెండు పనులు అయితే స్టార్ట్ చేశారు.
జరిగినాయి.
ఇంకా ఫ్యూచర్ లో ఏమవుతది ఏంటి అనేది అయితే ఆ, తెలీదు.
ఫర్దర్ ఇంకా చాలా ఉంది, అది ప్రాసెస్ చాలా ఉంటది.
హెల్త్ పరంగా అంత బాగుందని చెప్పారు కానీ ఇక తర్వాత మళ్ళీ ఆలోచనలు కానీ లేకపోతే ఏదైనా ఏదైనా అంటే చెప్పలేం కదా, ఏదైనా సిచ్యువేషన్ ఏదైనా అయినా ప్రాసెస్
ఉమ్. అంటే ఇంకా ఉంటది కదా దానికి ఆ, చేయాల్సిన సర్జరీలో లేకపోతే అవి ఉంటాయి కదా, ఇంకా అవి ఉన్నాయి. అవి అంతా ఓకే అయితే గానీ అప్పుడు దాని ముందుకు వెళ్తుంది అనమాట. అందుకే ఇప్పటి వరకు అయితే
అవుతది, ఆ కంటారు అవుతది హండ్రెడ్ పర్సెంట్ అది అని మనం ఎప్పుడూ గెస్ చేసి చెప్పలేమన్నమాట. ముందు ఏం జరుగుతుందని ఫ్యూచర్ని అయితే ఊహించలేం కాబట్టి ప్రజెంట్ ట్రై చేసేది ఒక ఆశ మీద ఉన్నది, ఆ దానికి సంబంధించింది ప్రాసెస్ జరుగుతా ఉంది.
అంతే. కానీ చాలా మంది అయితే ఆ, నేను కూడా చూసిన చాలా మంది చాలా సజెషన్స్ కానీ చాలా మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. ఆ, పర్లేదు ఏం కాదు మీకు, అంటే పెద్ద ఏజ్ కూడా అవ్వలేదు ఇంకా, మీరు థర్టీలోనే ఉన్నారు, అంటే థర్టీ టు ఫార్టీలోనే ఉన్నారు, ఫార్టీ కూడా దాటలేదు ఇంకా మీరు, అప్పుడే ఏదో పెద్దోళ్ళలాగా ఎందుకు అంటే ఇప్పుడు ఇప్పుడు thirty five thirty six ages marriages అవుతున్నాయి.
అంటే కొంత
వాళ్ళు కూడా ఇప్పుడు పిల్లల్ని ఆ, చేయడము పిల్లల్ని కనడము జరుగుతుంది. ఆ కానీ మీరెందుకు అంత ఇదిగా అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మనకి అంటే చాలా మంది చెప్పింది ఏంటంటే మీకు అంత ఓపిక ఉండకపోవచ్చు, ఆల్రెడీ మీరు ఇద్దరిని ఆ, పిల్లలు ఉన్నారు కదా, మీకు అంత మళ్ళీ ఇప్పుడు చిన్న పిల్లగాళ్ళంటే అంత ఓపిక ఉంటుందో ఉండదో అది ఇదని అన్న చాలా మంది అన్నారు.
నిజంగా అది మాత్రము నిజం. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లలు ఇప్పుడు నైన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు అనుకోండి, అంతకన్నా చిన్న పిల్లల్ని తీసుకొచ్చి నెలల పిల్లల్ని చూడమంటే నేను చూడలేము. ఎందుకంటే ఆ ఓపిక, ఆ టైం, ఆ పీరియడ్ అంతా అయిపోయింది కాబట్టి నాకు, నేను వీళ్ళకి సంబంధించింది దీనికి అలవాటు పడిపోయాం కాబట్టి మళ్ళీ ఒక చిన్న పిల్ల వస్తే చూసుకునే అంత అంత నేను చెప్తున్నా అంటున్నా చాలా మందికి అట్లనే ఉంటది మదర్స్.
అంటే అందరూ అట్లనే ఉండరు, అందరూ అలానే ఎందుకు మీకు అట్లా ఉంటదేమో. ఆ,
ఇప్పుడు ఇప్పుడు అత్తే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని అంతా ఇప్పుడు అంత హ్యాండిల్ చేయగలుగుతారు. మమ్మీ వాళ్ళని వాళ్ళు ఎప్పుడన్నా ఒక రెండు రోజులు ఉంచితే వాళ్ళు హ్యాండిల్ చేయలేరు.
ఇక అదే అంతే. ఆ.
ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నగా ఉన్నప్పుడు.
అంటే ఇక్కడ ఏంటంటే మనకు కావాలి అని కోరుకుంటున్నాం కాబట్టి కంపల్సరీగా చేస్తాం.
ఇష్టం ఉంటది, కాకపోతే మనం ఆ పనికి అలవాటు పడి లేం కదా.
అదే అది
అట్లా ఎవరైనా అడగండి, ఇప్పుడు మేము ఆ స్టేజ్ లో ఉండి ఉంచలేమని
ఓకే. మొత్తానికి అయితే వీళ్ళు అసలు చందు అంటే నాకు చ- చందు సునీత తీసుకున్న అసలు డెసిషన్ కరెక్టేనా అని చాలా మంది మమ్మల్ని పర్సనల్ గా కూడా, అంటే మాకు తెలిసిన వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతున్నారు. వీడియోస్ లో కింద కామెంట్స్ కూడా వచ్చినాయి, ఆ, చాలా మంది చెప్పారు.
చాలా మంది పెట్టారు.
కాకపోతే మేము ఏంటంటే వాళ్ళు ఏది చేసినా వాళ్ళు ఏది తీసుకున్నా కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు, రాంగ్ అయితే చేయరని చెప్పి మేము అనుకుంటాం. కాబట్టి మీరు దేనికైనా మాకు మాకంటే మాకు ఈ జరగముందు కూడా మాతో డిస్కషన్ చేయడము ఇలా ఇలా అని కూడా అనుకోవడం జరిగింది. ఆ, కాకపోతే ఎప్పుడు మేము దాని గురించి మాట్లాడలేదు ఈ ఈ రోజు. ఎందుకంటే చాలా అంటే పర్సనల్గా కూడా అడుగుతూ ఉంటారు మామూలుగా మనకి తెలిసిన వాళ్ళు ఫోన్లలో, లేకపోతే ఎక్కడికి వెళ్ళినప్పుడు కానీ, లేదా ఇట్లా కామెంట్స్ రూపంలో కూడా అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ఆ, ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది.
చాలా మంది ఇంకా కొంతమంది మామూలుగా ఇప్పుడు అంటే ఈ ఏజ్ లో మీకు ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తేనో మంచిగే పెడుతున్నారు వాళ్ళు కామెంట్. ఎందుకంటే కొంచెం పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళే పెడుతున్నారని నేను అనుకుంటున్నా ఆలోచించి.
ఉమ్, అవును.
అది కూడా మంచికే, కాకపోతే అంటే టక్కున కనేసి వచ్చేసేది కాదు కదా, వాళ్ళు కొంచెం ప్రాసెస్ లో ఉన్నారు కాబట్టి మధ్యలో ఏదన్నా మంచి అంటే హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
<laughs> ఎస్,
కాకపోతే ఆ సిచ్యువేషన్ బట్టి ఏదన్నా ఇదైతే మనకి ఏదన్నా మళ్ళీ మైండ్ సెట్ మారడమో, లేదంటే అన్ని ఓకే అయితే సహకరించడము చాలా ఉంది ఇంకా ముందు ముందు.
అంటే హెల్త్ బాడీ సహకరించి అన్ని సహకరించి చేస్తే ఆ, మంచిగా హెల్దీగా పుట్టాలి అని అయితే కోరుకుంటున్నాం మేము. అంటే వాళ్ళకి అంటే అది ఎవరు చెప్పలేము అనుకోండి, అబ్బాయా అమ్మాయా, అబ్బాయి అమ్మాయి అని చెప్పలేము. మ్యాక్సిమం వాళ్ళకి అంటే అబ్బాయి కోసమే అనుకుంటున్నారు కాబట్టి అబ్బాయే పుట్టాలని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి. నేను ఫస్ట్ నాకు ఫస్ట్ మా ఉమా డెలివరీ అప్పుడు నేను అమ్మాయి కావాలి అమ్మాయి కావాలి అమ్మాయి కావాలని నేనైతే మస్తు మొక్కినా నిజంగా. నువ్వు మా వీళ్ళేమో ఆ, అబ్బాయి కావాలనుకున్నారు. ఎందుకంటే వీళ్ళింట్లో ఇద్దరు ఆ- ఆ ఆడపిల్లలు, వాళ్ళ అమ్మ అంటే ఇంట్లో మగవాళ్ళు లేరు కాబట్టి వీళ్ళేమో ఆ, అబ్బాయి కావాలనుకున్నారు. మా ఇంట్లో ఏంటంటే ఆడపిల్లలు లేరని చెప్పేసి మేము అమ్మాయి కావాలనుకున్నాము. ఫస్ట్ మాకు అమ్మాయి వచ్చింది, తర్వాత వీళ్ళ తిన్నారు అనమాట దేవుడు, అంతేనా? అట్లా ఇప్పుడు వాళ్ళకైతే ఒక అబ్బాయి ఉంటే మంచిగా ఉంటది అని వాళ్ళ ఫీలింగ్.
ఎవరున్నా ఎవరున్నా ఒకటి, ఎవరున్నా సా- ఉంటే బాగుంటది. వాళ్ళొకళ్ళు వీళ్ళొకళ్ళు ఉంటే అన్ని ముచ్చట్లు, ఏదైనా సరదాలు చూడడం, ఫైనాన్షియల్ గా అయినా.
ఎస్, అంటే తర్వాత ఎట్లా అంటే ఇప్పుడు అన్న చెల్లెళ్ళు, అన్- అక్క తమ్ముళ్ళు, ఇది కొంచెం ఎంతైనా ఇప్పుడు ఇప్పుడు ఒక ఒకసారి గొడవ పెట్టుకున్నా లేకపోతే కొన్ని గొడవలైనా అంటే కామన్ గా అవుతూనే ఉంటాయి.
ఇప్పుడు
అంటే ఏది పెళ్లిళ్ళు కాకముందు అయినా సరే, పెళ్లిళ్ళు అయిన తర్వాత, ఇద్దరు పెళ్లిళ్ళు అయిన తర్వాత సంగతి కూడా చాలా మంది డిస్కషన్లు, గొడవలు అవడము, అక్కడ ఇక్కడ అలగడము ఎన్ని జరుగుతుంటాయి. ఎంత గొడవలు జరిగినా ఎంత ఏది జరిగినా అక్క తమ్ముళ్ళు అన్న చెల్లెళ్ళు ఎప్పుడు విడిపోరు. మీరు ఎక్కడే చూడండి, ఆ ఎక్కడో ఒక దగ్గర వాళ్ళకి అంటే ఉంటది, కొంచెమైనా ఉంటది, చాలా ఉంటది.
బ్లడ్ రిలేషన్ అంటేనే అది రక్త సంబంధం.
ఇప్పుడు అన్నదమ్ముళ్ళు అనుకోండి, మీరు అన్నదమ్ముళ్ళు అనుకోండి, ఆ కొంచెం అంత ఏం ఉండదు. గొడవ పెడితే ఇక అంతే, ఇక దూరం ఏంటంటే ఆ వాడా వీడ అంతే. కానీ అన్న చెల్లెల్లో లేకపోతే అక్క తమ్ముళ్ళు అయితే చూడండి, మాక్సిమం వాళ్ళైతే బాగా గొడవలు పడి మాట్లాడకుండా కక్షలు పెట్టి అయితే ఉండరు.
ఎప్పుడూ ఒక దగ్గర మాట్లాడడము, పోవడము, పిలవడము, రావడము, చూడడము ఖచ్చితంగా ఉంటాయి. మళ్ళీ ఇంకా ఇద్దరు అక్క చెల్లెలు అయితే అసలు వాళ్ళు గొడవే పడరు. అసలు గొ- గొడవ అంటే అది పెళ్లిగా ఉంది కానీ అనేది పెళ్ళైన తర్వాత అసలు గొడవలే ఉండవు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉంటారు, వాళ్ళు అక్కడ ఉంటారు, మంచిగా ఫోన్లలో మాట్లాడుకుంటారు, కలిసినప్పుడు అమ్మ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి మంచిగా కలుస్తారు, అన్ని చేస్తారు అట్లా అనమాట. కానీ అన్- అన్- ఇద్దరు అక్క చెల్లెలు మాత్రం చాలా బాగుంటారు. నేను మీ గురించి ఏం చెప్పట్లే, కామన్గా చెప్తున్నాను, అది నిజమే అట్లా అనమాట. అంటే యోధ వాళ్ళకి అన్నకు కూడా కొంచెం ఆ తమ్ముడు లేకపోతే అన్న- అన్న లేడు కాబట్టి ఎట్లాగో ఇప్పుడు తమ్ముడే రావాలి, ఇంకా వాళ్ళకి ఒక తమ్ము ఒక భరోసా ఉంటది.
అబ్బాయి పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎటువంటి ఆటంకాలు లేకుండా, విఘ్నాలు లేకుండా ఆ బాబు పుట్టాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
ఎస్, వెయిట్ చేస్తున్నాము, చూద్దాం ఏమైతుందో ఏంటో అనేది.
చూద్దాం, మేము కూడా వెయిట్ చేస్తున్నాము. Thank you so much. మంచి మంచి కామెంట్స్ పెట్టిన చాలా మంది ఉన్నారు.
చాలా మంది పెట్టారు, చాలా చాలా
నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది దాంట్లో, కాకపోతే మనం పాజిటివ్నే తీసుకోవాలి ఏదైనా సరే.
తీసుకోవాలి అంతే.
ఇద్దరు ఉంటారు కాబట్టి చూద్దాం.
చూడాలి, wait and see. Thank you, thank you so much.
Thank you so much అండి.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ, ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Bye.